వెల్కమ్ టు ఆల్పర్ప ఛానల్ ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యాంశంలోని మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాలు ఈ పాఠ్యాంశంలోని మీకు తెలుసా అనే అంశం పాఠ్యాంశం చివరవ్వడం జరిగింది దీనిలో మోదకొండమ్మ జాతర దీని గురించి తెలుసుకుందాం ప్రకృతి అందాలకు ఆలవాలం పాడేరు మన్యం ప్రాంతం ఇక్కడ గిరిజనుల దేవతగా మోదకొండమ్మ పూజలు అందుకుంటుంది మోదం అంటే సంతోషం కొండలలో వెలిసిన దేవత కనుక కొండమ్మ అని పిలిచారు అన్ని కోరికలకు మూలమైన సంతోషాన్ని ప్రసాదించడం అమ్మవారి ప్రత్యేకత ప్రతి ఏటా మే నెలలో అమ్మవారికి మూడు రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద వేడుకగా పేరొందిన గిరిజన జాతర ఈ జాతరలో గిరిజన సంప్రదాయ నృత్యం ధింస ఒక ప్రత్యేక ఆకర్షణ ఈ జాతరకు విశాఖ గోదావరి జిల్లాల నుండే కాక ఒడిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మొక్కలు తీర్చుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో దీనిని రాష్ట్ర జాతరగా గుర్తించింది